బుగ్గన బెదిరింపు రాజకీయాలు చేస్తే సహించేది లేదు. TDP అభ్యర్థి కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి. డోన్ నియోజకవర్గంలో కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి ఆత్మీయ సమావేశం జరిగింది. డోన్ నియోజకవర్గ TDP అభ్యర్థి కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి డోన్ ఆత్మీయ సమావేశానికి ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు ఆలూరు వీరభద్రగౌడ్, మంత్రాలయం తుక్కారెడ్డి హాజరయ్యారు. ఈ ఆత్మీయ సమావేశానికి అమ్మా హోటల్ దగ్గర నుండి పాత బస్టాండ్ మీదుగా మధు ఫంక్షన్ హాల్ వరకు వేలాది మంది కార్యకర్తలతో ర్యాలీగా వచ్చారు. కోట్లను కార్యకర్త నాయకులు భారీ జనసమూహంతో ఆహ్వానం పలికారు. ఈ సమావేశంలో కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ డోన్ అభివృద్ధి చేసింది కోట్ల కేఈ కుటుంబాలు తప్ప ఇంకా ఎవ్వరూ లేరన్నారు. డోన్లో విద్య, వైద్యం అంటే కోట్ల కేఈ కుటుంబాలే గుర్తొస్తాయని చెప్పారు. డోన్ పట్టణంలో ప్రజలకు దాహం తీర్చడానికి గాజుల దిన్నె ప్రాజెక్టు, నీటి వసతి, ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేశామని కోట్ల తెలిపారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బెదిరింపులు రాజకీయాలు చేస్తే సహించేది లేదంటూ కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి అన్నారు. డోన్ నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త TDP కి సైనికులుగా పనిచేయండని, తాను ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటానని కార్యకర్తలకు కోట్ల భరోసా ఇచ్చారు. మన జాతీయ అధ్యక్షుడు Chandrababu నాయుడిని సీఎం చేయాలని, డోన్లో ఆర్థిక మంత్రి బుగ్గన చిత్తు చిత్తుగా ఓడించి మనం గెలవాలని కార్యకర్తలకు, నాయకులకు కోట్ల సుజాతమ్మ పిలుపునిచ్చారు. బుగ్గన కక్ష సాధింపు రాజకీయాలు మానుకోవాలని, ఆయన బెదిరింపు రాజకీయాలకు ఎవ్వరు భయపడేవాళ్లు లేరన్నారు. కేఈ ప్రభాకర్ మాట్లాడుతూ కేఈ కోట్ల కుటుంబం TDP నాయకులకు, కార్యకర్తలకు ఎళ్లవేళలాగా అండగా ఉంటామని అన్నారు. ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేసి కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు, ప్రజలకు కేఈ కృష్ణమూర్తి పిలుపునిచ్చారు.
ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళు రాయలసీమ బాగా ఎప్పుడు ఉంటాయి, ఎవరు రావచ్చు, దానికి వచ్చి మనంతా కూడా ఈ ఎలక్షన్లో అందరూ కలిసి ఈ పెద్ద ప్రభుత్వం గెలుచుకోవాలి, రాక్షస నేను పంపించే బాధ్యత అని చెప్పి తెలియజేసుకుని తెలుసుకుంటాను. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ డోన్లో శ్వేత ఉన్నప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చాను. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ రామచంద్ర దగ్గర ఒక ఆరోపి ఇచ్చాను. నేను ఎందుకు ఆగిపోయింది అడుగుతాను. వాళ్ళు అభివృద్ధి ఎక్కడ అయిపోయింది? రైల్వే మంత్రి ఉన్నప్పుడు చేసిన బ్రిడ్జిని ఇంతకు ఇంతకు కంప్లీట్ చేస్తారంటే ఈ అసమర్థత ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఒక చిన్న పని చేయని మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళు మన గురించి మాట్లాడుతూ అంటారు. ఇది చాలా అన్యాయం. ఇది నిన్న మొన్న లింగన బోయపల్లి లింగన వస్తుంటే అది భయపడించారు, నువ్వు మా పార్టీలో చేరాలి, లేకపోతే మీరు కేసు పెడతారు, కేసు పెట్టారు. నేను వాళ్ళతో మాట్లాడి కేసు తీపించాను. అంటే మీరు ధైర్యంగా లేక, దానికి ఎందుకు లేక, ప్రజలు లేక దొంగతనాలు పురుషు పట్టుకొని అంతా భయపెట్టి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఎవరు భయపడే పని లేదు, మీకు అండగా మేము ఉంటాం, ధైర్యంగా ముందుకు వెళ్ళాం కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇది నీచం, రాజ్య అరాచక ప్రభుత్వం, ఇది దోపిడీ ప్రభుత్వం. మీ మైన్ దోసుకుంటారు, ఇసుక దోసుకుంటారు, సిమెంట్ దోసుకుంటారు, ఇలా చాలా దోసుకుంటారు అంటున్నారు, లిక్కర్ దోసుకుంటారు. కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పంపిస్తే ఈ ప్రభుత్వం మనం కాపాడుతాం. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇంకా టైం దండిగా ఉంది, ఇంకా రోజు మీరు వస్తారు, అన్ని విషయాలు క్లుప్తంగా మాట్లాడుతుంది. టైం ఎక్కువ ఉంది కాబట్టి టైం ఎక్కువ ఉంది తప్పకుండా నాకు మాత్రం కులమత భేదం లేదు, అన్ని కులాలు కలుపుకొని. ఈరోజు చాలా సంతోషమైంది నాకు. ఈరోజు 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 నేను మూడు సార్లు నేను మూడు సార్లు ఎంపీగా గెలిచాను, రైల్వే మంత్రిగా పనిచేశాను. గతంలో సోనియా గాంధీ గారు నన్ను ముఖ్యమంత్రిగా పోమని చెప్పారు, ఢిల్లీలో ముందు చెప్పుకోలేదు. కానీ ఈరోజు నేను మీ గురించి మీకు ఎందుకు వస్తున్నా అంటే డోన్లో అరాచకం ఎక్కువ ఉంది, డోన్లో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ కాపాడుకోసమే చేయడానికి వచ్చాను. డోన్ అన్ని కాక ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి పరిశ్రమ రావాలి, మన పిల్లల ఉద్యోగాలు కావాలి, మన భవిష్యత్తు బాగుండాలని ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. అభివృద్ధి అడుగుతారు. ఏం అభివృద్ధి చేశారండి? ఇక్కడ కృష్ణుడు గారు చేశారు, ప్రభాకర్ చేశారు, Chandrababu చేశారు, అదే అభివృద్ధి చేశారు అంటున్నారు. నీళ్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసింది మీరే, మేమే.